నెల్లూరు జిల్లా ఊటుకూరు కంచర్ల పాలానికి చెందిన ప్రతాప్ కొద్ది రోజుల కిందట వారి గ్రామంలో తాటి చెట్టుపై నుండి కింద పడడంతో నడుము సమీపంలోని వెన్నెముక్క మరియు పక్కటెముకలు విరిగిపోయాయి. దీంతో నడవలేని స్థితిలో ఉన్న ప్రతాప్ను ఆయన భార్య మాధవి బంధువుల సాయంతో నెల్లూరు మెడికవర్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తీసుకువచ్చి అక్కడ ఎమర్జెన్సీలో జాయిన్ చేశారు. మెడికవర్ ఆసుపత్రిలో కన్సల్టెంట్ న్యూరో సర్జన్ అయిన డాక్టర్ గంగపట్నం దినేష్ ఎమర్జెన్సీలో ఉన్న రోగి ప్రతాప్ను పరిశీలించి అక్కడి నుండి వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత విరిగిన పక్కటెముకలను, వెన్నుముక్కను సర్జరీ ద్వారా సరిచేయగలమని రోగి బంధువులకు డాక్టర్ వివరించారు. డాక్టర్ దినేష్ గంగపట్నం ఈ ఆపరేషన్ ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని మెడికోవర్లో ఉన్న అధునాతన వైద్య పరికరాలతో రోగికి పెద్ద కోత లేకుండా కీహోల్ సర్జరీ ద్వారా రాడ్లు వేసి లోపల విరిగిన ఎముకలను సరిచేశారు. దీంతో రోగి ఎప్పటిలాగానే తన పని తాను చేసుకునే విధంగా ఆపరేషన్ చేసిన రెండో రోజుకే సిద్ధమయ్యారు. నాలుగవ రోజు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్లగలిగారు. సాధారణంగా ఇలాంటి ఆపరేషన్లో విరిగిన ఎముక ఉన్న ప్రాంతం నుంచి చివరి వరకు పెద్ద కోత వేసి లోపల ఉన్న కండరాలను కోసి ఎముకకు చికిత్స చేయడం గతంలో జరిగేది. కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా అధునాతనంగా కీహోల్ సర్జరీ ద్వారా కేవలం 4 రంధ్రాలతో లోపల ఉన్న కండరాలు దెబ్బతినకుండా ఎముకలకు చికిత్స చేయడం అరుదుగా జరుగుతుంది. మెడికవర్ హాస్పిటల్లో తన సర్జరీ ద్వారా రోగికి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని అందించిన డాక్టర్ గంగపట్నం దినేష్ మీడియాతో మాట్లాడారు.
నమస్కారం అండి. నేను doctor Dinesh Gangapatnam, consultant neuro surgeon, Medicover Hospital, Nellore. ఈరోజు మనము ప్రతాప్ ఊటుకూరు నుంచి పోర్ట్లో మెకానిక్గా పనిచేస్తారు. ప్రతాప్ గారు 37 సంవత్సరాలు. మే 13న ఏమైందంటే తను వాళ్ళ ఊరిలో తాటి చెట్టు ఎక్కి ఆ తాటికాయలు తీసుకుంటా కాలు జారి చెట్టు మీద నుంచి కింద పడ్డారనమాట. కింద పడిన తర్వాత నడవలేని స్థితిలో ఉంటే వెంటనే వాళ్ళు మెడికవర్ హాస్పిటల్ తీసుకొచ్చారు. ఇక్కడ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో అంతా ఇన్వెస్టిగేషన్స్ చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్ రిబ్ ఫ్రాక్చర్స్ అయినాయి, అంటే పక్కటెముకలు విరిగాయి. దాని తర్వాత లంబార్ స్పైన్ ఫ్రాక్చర్ అయిందనమాట. అంటే వెన్నెముక, నడుము దగ్గర వెన్నెముక L5 వెన్నెముక అనేది బాగా విరిగిపోయింది. సో విరిగిపోయిన స్థితిలో నడవలేకుండా చాలా నొప్పితోటి బాధపడుతూ ఎమర్జెన్సీలో ప్రజెంట్ అయ్యారు. చూసిన తర్వాత మనం పరీక్షలన్నీ చేసుకున్న తర్వాత ఆపరేషన్ చేద్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. ఆపరేషన్ వచ్చేసి మనం కీ హోల్ సర్జరీ చేసాం మన ప్రతాప్ గారికి. కీ హోల్ సర్జరీ ఏంటంటే పెద్ద కోత లేకుండా, అంటే ఈ ఫ్రాక్చర్ ఏదైతే అయిందో దాని పై లెవెల్ కింద లెవెల్లో మనము స్క్రూలు రాడ్స్ వేసి ఫిక్స్ చేస్తామన్నమాట. సో దానికి మామూలుగా కన్వెన్షనల్ రొటీన్గా చేసే పద్ధతి ఏంటంటే పైనుంచి కింద దాకా చాలా పెద్ద కోత కోసిన తర్వాత మజిల్స్ అన్నిటినీ స్ప్లిట్ చేసుకొని అక్కడ స్క్రూ రాడ్ వేయడం అనేది జరుగుతుంది. అట్లా కాకుండా మనం ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ అనమాట, అంటే కీ హోల్స్, పైన చిన్న 2 హోల్స్ కింద చిన్న 2 హోల్స్ వేసేసి పైన కింద స్క్రూస్ రాడ్స్ వేసి కనెక్ట్ చేసామన్నమాట. సో ఈ కీ హోల్ సర్జరీ చేసిన తర్వాత అడ్వాంటేజ్ ఏంటంటే వెంటనే ఆపరేషన్ అయిన 3 అవర్స్ 4 అవర్స్కే మనము పేషెంట్ని నడిపించవచ్చు. సో నెక్స్ట్ డేకి ఏంటంటే ప్రతాప్ గారు నార్మల్గా తన యాక్టివిటీస్ చేసుకునేలాగా అయిందనమాట. సో నెక్స్ట్ డే నుంచి నడవడం స్టార్ట్ చేశారు. దాని తర్వాత 2 డేస్లోనే పేషెంట్ డిశ్చార్జ్ అయిపోయారు. ఈ కీ హోల్ సర్జరీ ద్వారా అంటే మనం ఏం చేస్తామంటే ఎంఐఎస్ అనమాట, MIS fixation, minimally invasive surgeries. ఈ మినిమల్లీ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీ వల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే ఫస్ట్ లాంగ్ ఇన్సిషన్ ఉండదు, అంటే చిన్న కోతలో ఆపరేషన్ చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే తక్కువ కుట్లు పడతాయి, దానివల్ల పెయిన్ చాలా తగ్గుతుంది. నెక్స్ట్ లోపల మజిల్స్ అనేవి అంతా స్ప్లిట్ చేయాల్సిన అవసరం లేదు, లోపల కండరాలన్నింటినీ కోయాల్సిన అవసరం లేదు. దానివల్ల ఏమవుతుందంటే లోపల హీలింగ్ అనేది తొందరగా జరుగుతుంది, చాలా ఫాస్ట్ హీలింగ్ ఉంటుంది. ఫాస్ట్ హీలింగ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే పేషెంట్ ఎర్లీగా రికవర్ అవుతారు, అర్లీగా మొబిలైజ్ అవుతారు. ఎప్పుడైతే అర్లీగా మొబిలైజ్ అయ్యి ఎర్లీగా నడుస్తారో వాళ్ళ వర్క్ కూడా చాలా ఎర్లీగా వెళ్ళగలుగుతారు. సో ఈ MIS fixation, MIS discectomy, MIS spine surgeries వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే అర్లీ మొబిలైజేషన్, తొందరగా లేవగలుగుతారు. లెస్ పోస్ట్ ఆపరేటివ్ పెయిన్, అంటే పోస్ట్ ఆపరేటివ్గా పేషెంట్కి చాలా తక్కువ నొప్పి ఉంటుంది, ఎక్కువ రోజులు మనం మందులు వాడాల్సిన అవసరం కూడా ఉండదు. అర్లీ టు వర్క్, తొందరగా వాళ్ళ పనిని వాళ్ళు చేసుకోగలుగుతారు అనమాట. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళొచ్చు, లేబర్ వర్క్ చేసుకునే వాళ్ళు లేబర్ వర్క్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఈ కీ హోల్ సర్జరీ చేయడం వల్ల ప్రతాప్ చాలా తొందరగా కోలుకున్నారు. అండ్ వితౌట్ ఎనీ డెఫిసిట్స్, అంటే ఎటువంటి పోస్ట్ ఆపరేటివ్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఎర్లీగా కోలుకుని తన వర్క్ తాను ఇప్పుడు చేయగలుగుతున్నాడు. సో దయచేసి అందరూ ఈ కీ హోల్ సర్జరీస్ని ఇక్కడ మెడికవర్ హాస్పిటల్లో మేము చేస్తున్నాము. Minimal invasive spine surgeries and endoscopic spine surgeries చేస్తున్నాము. ఈ సేవలను అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాం. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.